మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని కొండాపూర్ గ్రామంలో భూములు కొనాలంటే హైదరాబాద్ వాసులు జంకుతున్నారు. ఇది ఇలా ఉండగా గ్రామానికి ఆనుకొనున్న సర్వే నెంబర్ 144 11 ఎకరాల 30 గుంటల భూమి ఒక రిటైర్డ్ వీఆర్ఓ ఏకంగా కబ్జా చేశారని గ్రామ ప్రజలు, మహిళలు ఆరోపిస్తున్నారు. గ్రామానికి ఆనుకొనున్న భూమిని కబ్జా చేసి అమ్మేయాలని చూస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం సూచాయంగా మారింది. కొన్ని సంవత్సరాల క్రితం దొరలు విడిచి వెళ్లిన భూమిని తప్పుడు పత్రాలు సృష్టించి కోటలను అమ్మేయాలని దురాశ చెందుతున్నారని మహిళలు ఆరోపించారు. గ్రామానికి న్యాయం చేయకుండా కోట్లు విలువ చేసే భూమిని ఒక వ్యక్తి అమ్మివేసి ఆ వ్యక్తితో వాటాల రూపంలో భూమిని పంచుకున్నట్టు గ్రామానికి చెందిన పలువురు మహిళలు విమర్శిస్తున్నారు. సోమవారం గ్రామ ప్రజలు ఆగ్రహానికి గురై సర్వే నెంబర్ 144 11 ఎకరాల 30 గుంటల భూమి చుట్టూరా ఫ్రీ కాస్ట్ వాళ్లను ధ్వంసం చేశారు. ఖరీదు ఖాతా భూమిని ఎలా కొనుగోలు చేస్తారో గ్రామస్తులకు తెలపాలంటూ గ్రామ ప్రజలు సంబంధిత అధికారులపై మండిపడుతున్నారు. గ్రామానికి జిల్లా కలెక్టర్ వచ్చి న్యాయం చేసేంత వరకు భూమి కోసం పోరాడతామని గ్రామ ప్రజలు తెలిపారు. ఇప్పటికైనా భూ రిజిస్ట్రేషన్ ఆపి కొండాపూర్ గ్రామ ప్రజలకు జిల్లా కలెక్టర్ న్యాయం చేయాలని మహిళలు కోరారు.
మేము ఇప్పటిదాకా దొడ్లు
అందరూ ఓడితే
పోగా కలికినాము, గడ్డములు పెట్టుకున్నాము, మిరపనారు పోసుకున్నాము, పోగనారు పోసుకున్నాము, పెంటలు అన్ని వేసుకున్నాము.
గొర్రె దొడ్లో కూడా వేసుకున్నాం.
ఇప్పుడు మా జాగా అన్నట్టు మేము మెదులుకున్నాము. ఇవాళ మా ఇంటికి వెళ్ళి మొత్తం తాళం వేసినట్టు వేసిండు.
మాకు ఇల్లు లేవు సార్, ఇంట్లో వచ్చి చూసుకోరు ఇంట్లో అవుతుంది కదా.
బాగా ఇండ్లు కావాలి స్థలము, అందరికి ఇండ్లు కావాలి స్థలము. మాది అనుకున్నాము, ఇప్పటిదాకా మాది అనుకున్నాము. మా గుద్దదాకా ఎసరు పెట్టింది మాకు, మేము కనుక్కోలే.
ఇద్దరు ముగ్గురు కమ్ముకున్నారు, మాకు తెలియదు.
ఓసారి 2-3 ఏళ్ళ కింద ప్లాట్లు ప్లాట్లు అన్ని కడీలు పట్టుకున్నారు, అన్ని చేసుకున్నాము. తెలంగాణ బ్యాట్లు పట్టుకొని
కానీ ఇండ్ల కోసం కావాలి.
ఇట్లా ఇంత పాపము వీళ్ళు మొత్తం ఊరుకు తాళం వేస్తాడని మేము అనుకోలే.
మరి అప్పటి నుంచి ఏం చేస్తున్నారమ్మా మీరు?
అప్పటి నుంచి మాది మాకు ఉంది అనుకున్నాం, మాది మాకే ఉంది అనుకున్నాం మేము.
ఇప్పుడు నువ్వు చూసుకొని
ఓసారి ఓట్లు వేయించుకొని ఇంటింటికి తెల్ల రాత్రి వచ్చి పొద్దుగాల ఓటు పడ్డది. ఇట్లా పోకపోతే ఉత్సవం వస్తా మీకు జాగలేదని అన్నాడు.
ఎవరన్నారు?
మామూలు రేపు అటు పాటేలు ఉత్సవం.
ఏం పేరు ఆయన?
ఇప్పుడు మీరు ఓటు వేయకపోతే, కాలకంటి మల్లారెడ్డికి వేయకపోతే ఉత్సవం వస్తాం, స్థలం లేదు మీకు, ఇక అక్కడ పోవద్దు లక్ష్మయ్య అని చెప్పిండు మా ఆయన గిట్ట. మా ఇంటికి వచ్చి ఇంటింటి అందరు చెప్పిండు. ఇవాళ ఓటు పడ్డాడు, ఇప్పుడు మాకు తాళం వేసిండు. అట్లయింది, తాళం వేసిండు.
అందరికీ కావాలి.
మాకు బలరున్నాయి ఇప్పుడు బలర దొడ్లు వెంకలే ఆశానాథుల రాళ్ళు వేసుకున్నాం, రాళ్ళ మీద మట్టి పోసిర్రు, అదంతా కూలగొట్టిర్రు. మా ఇంటి జర రమ్మంటే వాళ్ళు వస్తారు, చూస్తారు వచ్చి చూస్తే కానీ వస్తుంది. ఎంత ఇబ్బంది.